V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఈ సమస్యకు అంత మూలం మహమ్మద్ అలీ జిన్నా.
హ్మ్.
మహాత్మా గాంధీ చెప్పాడు, మత సామరస్యం ఉన్న దేశం మనది, గంగా జమున తెహజీబు, జమున అంటే బంగ్లాదేశ్లో ఉన్న గంగా, అయితే మనం కలిసి ఉందాము అని చెప్తే జిన్నా వినలేదు.
ఆ!
అప్పుడు బ్రిటిష్ వాళ్ళు స్వాతంత్రం ఇచ్చే ముందు విడదీశారు. జిన్నా యొక్క రిక్వెస్ట్ మీద పాకిస్తాన్ సపరేట్ చేశారు.
హ్మ్.
ఎందుకంటే ఎక్కువ మంది ముస్లిమ్స్ ఉన్నారు మా కంట్రీలో, అక్కడ ఎక్కువ మంది హిందువులు ఉన్నారు, మాకు ఇద్దరు కుదరదు కాబట్టి మాకు సపరేట్ చేయాల్సిందే అని పట్టుబట్టాడు.
హ్మ్.
దాని మీద నిరాహార దీక్ష కూడా చేశాడు గాంధీ దాన్ని ఆపడానికి. ఎంత చేసినా కూడా వినలేదు. లాస్ట్ సర్దార్ పటేల్ కూడా ఈయన దగ్గరకు వచ్చి, గాంధీ దగ్గరకు వచ్చి, ఆయన చెప్తే మొండోడు వినట్లేదు, ఇవాళ అనుకున్నట్టే విడిపోనీయండి, మనమేం చేస్తాము. రక్తపాతం జరిగింది అప్పుడు బాగా. దానికి అంతటి కారణం జిన్నానే. పోనీ జిన్నా అధికారంలోకి వచ్చేమన్నా 2-3 సంవత్సరాలు ఉన్నాడా అంటే లేడు.
హ్మ్.
స్వాతంత్రం వచ్చిన తర్వాత కరెక్ట్ పట్టుమని 4 నెలలు కూడా లేడు. ఆగస్టు 14 వాళ్ళకి స్వాతంత్రం వచ్చింది పాకిస్తాన్.
అవును.
ఆయన చచ్చిపోయింది August next year September 12, అంటే 1 ఇయర్ కంటే ఎక్కువ బతకలేదు ఆయన.
హ్మ్.
అనారోగ్యంగా ఉండి కూడా ఈ చిచ్చు పెట్టాడు రెండు దేశాల మధ్య.
హ్మ్.
ఇక్కడున్న ముస్లిమ్స్ కూడా విడిపోవద్దని అన్నారు, బట్ ఆయన వినలేదు ఆయన. అది దానికి కారణం ఏంటంటే ఆ రోజు రాజా హరిసింగ్ అని చెప్పి కాశ్మీర్ పాలకుడు, బ్రిటిష్ వాళ్ళు 3 ఆప్షన్స్ ఇచ్చారు.
యాహ్!
స్వతంత్రంగా ఉంటే ఉండొచ్చు, లేదా పాకిస్తాన్లో కలవచ్చు, లేదా భారతదేశంలో కలవచ్చు. కాశ్మీర్కి ఏంటంటే అటు బౌండరీ పాకిస్తాన్, ఇటేమో ఇండియా.
అవును.
కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే అటు ముస్లింలంతా అక్కడ ఉన్న వాళ్ళు పాకిస్తాన్తో కలవమని, హిందువులంతా జమ్మూలో హిందువులు ఎక్కువ ఉంటారు, శ్రీనగర్లో ముస్లిమ్స్ ఎక్కువ ఉంటారు, వాళ్ళేమో ఇండియాలో కలవమని. లాస్ట్కు రాజు హిందువు కాబట్టి ఆ రక్తపాతాన్ని ఆపడానికి ఆయనే సంతకం పెట్టాడు. సంతకం పెట్టిన తర్వాత ఆ రక్తపాతం కంటిన్యూ అయింది, ఆపలేదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే భారత సైన్యం సపోర్ట్గా వచ్చింది రాజుకు, వాళ్ళ ఆ రక్తపాతాన్ని ఆపడానికి ప్రయత్నం చేశారు. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఆ కాశ్మీర్ మీద మాకు హక్కు ఉంది అని చెప్పేసి చేస్తున్నారు. మీరు ఆశ్చర్యపోతారు దీనికి ఎవరు కారణం అని అంటే. మహమ్మద్ జిన్నా చనిపోయిండు కదా, మరి ఎవరు కారణం?
అవును. ఆ తర్వాత ఎందుకు కంటిన్యూ అవుతున్నాయి? రాజకీయాలు?
48 గంటల కింద పాకిస్తాన్ డిఫెన్స్ మినిస్టర్ ఆసిఫ్ అహూజా ఆసిఫ్ ఆయన ఒక ఇంటర్వ్యూలో వియాన్ టీవీ, WION Wiaan TV, అది మీకు దొరుకుతుంది క్లిప్పింగ్.
హ్మ్. హ్మ్. అవును.
వియాన్ టీవీలో మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఆయన ఫస్ట్ దీన్ని డర్టీ యాక్ట్ అన్నాడు. ఏది మొన్న జరిగిన దాన్ని, వాళ్ళు చేసిన దాన్ని డర్టీ యాక్ట్ అన్నాడు.
అవును. వాళ్ళు చేసినటువంటి చర్యని. హ్మ్.
ఎందుకు చేయాల్సి వస్తుంది అన్నప్పుడు అమెరికా పాశ్చాత్య దేశాల ఒత్తిడి వల్ల చేయాల్సి వస్తుందని చెప్పాడు.
హ్మ్.
దీని వెనకాల ఉన్నది పాకిస్తాన్ అనుకుందామా, అమెరికా అనుకుందామా?
స్పష్టంగా చెప్పాడు. అమెరికా అండ్ యూరోపియన్ కంట్రీస్ అని యూకే పేరు చెప్పాడు. మొదటి నుంచి కూడా వాళ్ళకేమో మీకు తెలుసు, ఫ్రాన్సు, బ్రిటన్ రవి అస్తమించని సామ్రాజ్యాలను సృష్టించింది వాళ్ళే. మన కత్తులు బాణాలు ఉన్నప్పుడు వాళ్ళు తుపాకీ సామాగ్రితోని ఈ దేశాలన్నింటినీ లోపరుచుకున్నారు యుద్ధాల ద్వారా. వాళ్ళ మెయిన్ ఇన్కమ్ సోర్సు ఆయుధాలు అమ్మడం. ఆయుధాలు అమ్మాలంటే కొన్ని దేశాలు ప్రశాంతంగా ఉండకూడదు. అందుకే ఎంతోమంది ప్రయత్నం చేశారు రెండు వైపులా.
వాటి అవసరం పడాలంటే ఏం చేయాలి?
ఆఖరుకు వాజ్పేయి ప్రయత్నం చేశాడు, అద్వానీ ప్రయత్నం చేశాడు, అంతకుముందున్న నెహ్రూ ప్రయత్నం చేశాడు, లాల్ బహదూర్ శాస్త్రి ప్రయత్నం చేశాడు, ఇందిరాగాంధీ ప్రయత్నం చేసింది. అటువైపు నుంచి ఇమ్రాన్ ఖాన్ లాంటి వాళ్ళు, కొంతమంది భుట్టో లాంటి వాళ్ళు ప్రయత్నం చేశారు, ఆయుబ్ ఖాన్ లాంటి వాళ్ళు ప్రయత్నం చేశారు. కానీ ఈ మారణ హోమాన్ని ఆరకుండా నిత్యం జ్వలించేలాగా చేస్తున్నది ఇప్పుడు నంబర్ 1 అమెరికా. వాళ్ళకి ఆయుధాలు అమ్ముకోవడానికి కావాలి, ఈ రెండు దేశాల మధ్య వైరం కావాలి. అందుకే ట్రంప్ ఏమన్నాడు, ఈ రెండు దేశాలు నాకు కావాలి, బట్ ఇప్పుడు జరిగిన దానికి పాకిస్తాన్ మీద ఎటువంటి చర్య తీసుకున్నా భారత్ను సమర్థిస్తా అన్నాడు. ఒక చైనా తప్ప ప్రపంచ దేశాలన్నీ కూడా మనకు మద్దతుగా నిలబడ్డాయి. ఈ అమెరికా ద్వంద్వ నీతి ఏంటంటే, నాకు పాకిస్తాన్ కావాలి, భారతదేశం కావాలంటూనే భారతదేశానికి నేను సమర్థిస్తా అన్నాడు. ఇటు ఇద్దరికే ఆయుధాలు పంపుతాడు. ఇప్పుడు పాకిస్తాన్కు పంపుతాడు, భారతదేశానికి పంపుతాడు. ఆయన పర్పస్ సర్వ్ అవుతుంది, ఆయుధాలు అమ్ముకోవాలి కాబట్టి. అక్కడున్న 37 కుటుంబాలు వాళ్ళ ఆదాయం కోసం, వాళ్ళ ఆయుధాలు అమ్ముకోవడం కోసం ట్రంప్ను వాళ్ళు కీలుబొమ్మగా పెట్టుకొని దేశాల మీద ఒత్తిడి పెంచుతూ ఉంటారు. ఇంకొక మాట కూడా, నిజంగానే ఐఎస్ఐఎస్ పాకిస్తాన్ అధ్యక్షుని చేతిలో ఉందా? లేదు, అమెరికా అధ్యక్షుని చేతిలో ఉంది ఐఎస్ఐఎస్. ఈ మాట నేను అనట్లేదు. అమెరికన్ ఇంటర్వెన్షన్ గురించి చాలాసార్లు పాకిస్తాన్ ప్రెసిడెంట్స్ మాట్లాడారు. ఇమ్రాన్ ఖాన్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఒక 3-4 ఏళ్ళ కింద ఆయన ఏమన్నాడు, 40,000 మంది టెర్రరిస్టులు మా దేశంలో ఉన్నారు, వీళ్ళని తయారు చేసింది అల్ ఖైదా, అల్ ఖైదాకి వెనక సపోర్టుగా ఉన్నది అమెరికా, ఈ అల్ ఖైదా తయారు చేసిన టెర్రరిస్టులను మా దేశంలో డంపు చేశారు, ట్రైన్ చేసి అన్నాడు. రెండవది ఏమన్నాడు, మా మిలిటరీ ఏదైతే ఉన్నదో వాళ్ళతో ఎక్సెస్లో ఉంది, ఈ టెర్రరిస్టులకు గన్లు ఇచ్చింది, ప్రోత్సహిస్తున్నదంతా కూడా మా ప్రభుత్వం యొక్క మా ఆర్మీ. మీకు లైవ్గా దొరుకుతాయి క్లిప్పింగ్స్. ఇమ్రాన్ ఖాన్ ఆ దేశ అధ్యక్ష హోదాలో మాట్లాడింది, నిన్న మొన్న ఆసిఫ్ మాట్లాడింది. 40,000 మంది టెర్రరిస్టులను ఐఎస్ఐఎస్ అమెరికా సహాయంతో అక్కడున్న ఆర్మీ, పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళని ట్రైన్ చేస్తున్నది, వాళ్ళని పంపిస్తున్నది, వాళ్ళకి ప్రోగ్రామ్ ఇస్తున్నది. లష్కరే తోయిబా, అల్ ఖైదా, జైషే మహమ్మద్, ఇప్పుడు కొత్తగా టీఆర్ఎఫ్. టీఆర్ఎఫ్ ఎప్పుడు పుట్టింది? ఆర్టికల్ 370 రద్దు చేసిన నాడు పుట్టింది.
రద్దు అయిన తర్వాత.
ఈ 4 ఏళ్ళ నుంచి సమయం కోసం వేచి ఉన్నారు. అడపదడప 4-5 ఇన్సిడెంట్లు చేశారు. కానీ పెద్ద ఎత్తున 26, 28 మందిని చంపింది ఇదే ఫస్ట్ టైం. ఇక్కడ ల్యాప్సెస్ కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
సెక్యూరిటీ ల్యాప్సెస్ ఉన్నాయి.
ఎందుకంటే మోడీ గారి మీద నమ్మకంతో మేము వచ్చాము అని చెప్పింది ఒక ఆవిడ. మేము కూడా అనుకున్నాం, మా ఫ్యామిలీ కాశ్మీర్ ఎన్నడూ పోలేదు, లడాక్ పోయినాం మేము. లడాక్ పోయినాం, లే సింధు నదిని చూసాం, మా అమ్మ చనిపోయినప్పుడు అస్థికలు అలా నిమజ్జనం చేసాం. కానీ చైనా బార్డర్ దాకా పోయినాం, ప్యాన్గాంగ్ లేక్ అని 3 ఇడియట్స్లో ఉంటుంది లాస్ట్లో, అక్కడ దాకా కూడా పోయినాం.
అవును.
ప్రశాంతంగానే ఉంది లడాక్ కానీ లే కానీ, ఎక్కడ చూసినా ఆర్మీ ఉంది, పర్యాటక ప్రదేశాల్లో కూడా ఆర్మీ ఉంది. బట్ అందరం కూడా ఏమనుకున్నామంటే శ్రీనగర్ కూడా పోవాలి, మా అమ్మాయి పిల్లలు కూడా పోయారు లాస్ట్ ఇయర్, అంత ప్రశాంతంగా ఉంది డాడీ మీరు ఎన్నడూ పోలేదు పోండి అని అన్నారు. కానీ ఇటువంటి సంఘటన జరుగుద్దని ఎవరూ అనుకోలేదు. ఎందుకంటే 5 ఏళ్ళ నుంచి ఆర్టికల్ 370 రద్దు అయిన తర్వాత మారణ హోమం జరుగుద్ది అనుకున్న శ్రీనగర్ ప్రశాంతంగా ఉన్నది. 1-2 ఇన్సిడెంట్ తప్ప మాస్ అంటే మ్యాసివ్గా ఇట్లా వచ్చిన మ్యాసకార్ అయితే కనబడలేదు మనకి.
జాతీయ జెండా ఎగరేస్తున్నారు, ఎన్నికలు జరిగాయి, కొత్త ప్రభుత్వం ఏర్పడింది.
ఎన్నికలు జరిగాయి, ఏర్పడ్డది. సో మోడీకి అందరూ కూడా మంచి జేజేలు చెప్పారు, బాగా జరుగుతున్నది అనుకున్నారు. అయితే ఈ పర్టికులర్ ఇన్సిడెంట్ సంబంధించి ల్యాప్సెస్ ఏంటంటే, ఒకటి రోడ్ లేదు అక్కడికి, కాలినడకన రాళ్ళల్లో నుంచి పోవాలి, గుర్రాలు ఎక్కి పోవాలి. పైకి వెళ్ళిన తర్వాత మినీ స్విట్జర్లాండ్ అనేది ఏదైతే అనుకుంటున్నారో అక్కడ ఒక్క పోలీసు లేడు, ఒక్క ఇది లేదు. అవతల పక్కన చైనా బార్డర్ ఉంది, రావడానికి ఆస్కారాలని అటు పక్క నుంచి. ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోకుండా గాలికి వదిలేశారు. మన తెలంగాణ నుంచి 80 మంది పోయారు. వాళ్ళంతా ఇంకొక సాయంత్రం పూటనో తెల్లవారో ఆ ప్లేసు పోయేవాళ్ళు. శ్రీనగర్లో హోటళ్ళల్లో ఉన్నారు. వీళ్ళంతా కపిల్ చిట్ ఫండ్ సంబంధించిన వాళ్ళు. ఇవాళ పేపర్లో వచ్చింది. ఇవాళ వాళ్ళు కర్ఫ్యూ వల్ల బయటికి రాలేని పరిస్థితి. ఆ హోటళ్ళన్నీ వాళ్ళు pahalgam లో పోవాల్సిన పరిస్థితి ఉండే.
ఉండాలి.
కొంచెం లేట్ అయి ఉంటే ఈ 80 మందిలో 50 మంది చనిపోయేవాళ్ళు. అంటే ఇంత వాళ్ళని అడిగితే ఏమంటారంటే మోడీ అంత ప్రశాంతంగా ఉందంటే మేము ధైర్యంగా వచ్చాము. కానీ ఎందుకో అక్కడ వీళ్ళు పరిశీలించాలి ఎక్కడ ల్యాప్సెస్ ఉన్నాయి, ఎందుకు ఉన్నాయి.
యా.
అటువంటి మంచి ప్లేస్కు కనీసం రోడ్ లేకపోవడం ఏందమ్మా? మినీ స్విట్జర్లాండ్ అని చెప్పబడే pahalgam కి శ్రీనగర్ దగ్గరలో ఉంది, ఒక రోడ్ లేదు. 20 నిమిషాలు వాడు గుర్రాలు నడిపేవాడు వచ్చి ఇన్ఫర్మేషన్ ఇస్తే మళ్ళీ 20 నిమిషాలు వీళ్ళు పోవడానికి అయింది. అంటే దాదాపు గంట లేటుగా పోయారు.
లేట్ అయింది.
అయినా వాళ్ళని పట్టుకోలేకపోయారు. పైనుంచి హెలికాప్టర్లో వాళ్ళ కోసం వెతికి పట్టుకునే అవకాశం ఉన్నా కూడా వీళ్ళు చేయలేకపోయారు. సో ఇవన్నీ ల్యాప్సెస్. అయితే తర్వాత పరిణామాలు మోడీ గారు సౌదీ అరేబియా నుంచి అది క్యాన్సిల్ చేసుకొని వెంటనే దిగి ఎయిర్పోర్ట్లో మీటింగ్ పెట్టారు డిఫెన్స్ మినిస్టర్ అండ్ అమిత్ షాతో.
తర్వాత ఇమ్మీడియట్గా
ఏం నిర్ణయాలు తీసుకున్నారు? సింధు జలాలను ఆపేస్తాం.
గేట్లు కూడా బంద్ చేశారు కదా నాలుగిటిని.
అసలు లేదమ్మా మన చేతిలో. సింధు జలాలను ఎక్కడ ఆపుతారు, ఎట్లా ఆపుతారు? ఇప్పుడు దాని గురించి మనం డీటెయిల్గా పోవాలి. సింధు జలాల ఒప్పందం 1960లో జరిగింది. ఇండస్ రివర్ అంటాం.
అవును.
ఇండస్ రివర్ టిబెట్లో మానస్ సరోవర్లో పుడుతుంది. మానస్ సరోవర్ నుంచి హిమాలయాస్ నుంచి మనకు కనబడేది ఎక్కడ? ఇండియాలో మనకు కనబడేది ఎక్కడ? ప్రధానమైన సింధు నది అంటే ఓన్లీ చిన్న ప్రాంతము లేలో, లే అనే ఒక సిటీ ఉంది. లే అనే సిటీ అది లడాఖ్లో ఉన్నది. అక్కడ మాత్రమే మనకు సింధు నది కనబడుతుంది. అక్కడ కొద్ది దూరమే. మనకు దాని మీద డ్యామ్ కట్టే పరిస్థితి లేదు. డ్యామ్ కట్టిన ఆ నీళ్ళను వాడుకునే పరిస్థితి లేదు. ఎటు చూసినా గుట్టలు, ఆడ సారవంతమైన భూములు లేవు, అన్ని హిల్స్ వ్యాలీసే. సో మనం కట్టుకోలేదు. ఎవరు కట్టారు? కింద పాకిస్తాన్ కట్టుకున్నది. పంజాబ్ అంటే ఏంది? 5 నదులు.
అయ్యాను.
నదులు ఏంటంటే రావి, బియాస్, సట్లేజ్, జీలం, చినాబ్. ఈ 5 నదులు కలిస్తే పంజాబ్. అయితే పంజాబ్ను రెండుగా డివైడ్ చేశారు. వెస్ట్ పంజాబ్ పాకిస్తాన్లోకి వెళ్ళిపోయింది, ఈస్ట్ పంజాబ్ మనకుంది.
అవును.
ఈస్ట్ పంజాబ్లో 3 నదులు ఉంటాయి, రావి, బియాస్, సట్లేజ్. వెస్ట్ పంజాబ్లో జినాబ్, చీలం. అయితే ఆ ఒప్పందంలో అప్పుడు ఆయుబ్ ఖాను నెహ్రూ 1960లో రాసుకున్నది ఏంటంటే, చినాబ్, జీలం మీ దగ్గర ఉన్నాయి, వాటి వాటర్ను మీరు సంపూర్ణంగా వాడుకోండి. సింధు నది కూడా మా దగ్గర వాడుకోవడానికి అవకాశం లేదు. ప్రధాన సింధు నది మీ దగ్గరనే ఎక్కువ భాగం ప్రవహిస్తుంది సారవంతమైన భూముల మధ్యలోకి వెళ్ళి, అది మీరే వాడుకోండి, డ్యామ్ కట్టుకోండి.
యా.
మా దగ్గర ఉన్నది రావి, బియాస్, సట్లేజ్ ఉపనదులు, ఇవి పంజాబ్, హర్యానా ప్రాంతంలో ఉంటాయి. సో ఈ నీళ్ళని మేము వాడుకుంటాం. ఇది ఒప్పందం. అయితే మనం డ్యాములు కట్టుకున్నాం రావి, బియాస్, సట్లేజ్ మీద, భాక్రానంగల్ డ్యామ్ ఇవన్నీ. అక్కడనేమో వాళ్ళు కట్టుకున్నారు జినాబ్, చీలం, జీలం, చినాబ్. కానీ మెయిన్ నది మీద అక్కడే ఉంది డ్యామ్. అయితే ఇప్పుడు మనము కొత్తగా డ్యామ్ కట్టి గేట్లు బంద్ చేస్తే తప్ప వాళ్ళకు నీళ్ళు ఇవ్వలేని పరిస్థితి.
నిన్న రిలీజ్ చేసినటువంటి వీడియోలో గేట్లు క్లోజ్ చేసావు అనేది
అవే ఇవి రావి, బియాస్ ఏవైతే సింధు నదిలోకి నీళ్లు పోతున్నాయో వాటిని ఆపారు. యాక్చువల్గా సింధు నది ఈ ఉపనదులే కాకుండా ప్రధానంగా కూడా ఆ నదిలోకి చాలా కొండల నుంచి, హిమాలయాస్ నుంచి చాలా వాటర్ వస్తూ ఉంటుంది.
ఉపనదులు
అది ఇప్పుడు పెనిన్సులర్ రివర్ కాదు అది. హిమాలయాస్లో మంచు కరిగితే నీళ్లు ప్రవహిస్తూ ఉంటాయి. 24 గంటలు 365 రోజులు మంచు కరుగుతూనే ఉంటుంది, నీళ్లు పోతూనే ఉంటాయి.
ఆ నీరు ఉంటుంది.
గ్లోబల్ వార్మింగ్ వల్ల ఇంకా ఎక్కువ పోతున్నాయి. ఎట్లా ఆపగలుగుతావని నేను అడుగుతున్నా. ఇప్పుడు ఒకవేళ లే దగ్గర నువ్వు డ్యామ్ కట్టినావనుకో, ఎత్తు డ్యామ్ కట్టాలి దాన్ని ఆపాలంటే కొన్ని వందల టీఎంసీలు స్టోర్ చేయాలి. లే టౌనే ఉండదు, అది ఆ లడక్ రాజధాని అది లేహ అనేది. ఇవాళ వాళ్ళకి స్వయం ప్రతిపత్తి ఇచ్చారు లే అనేది. మరి ఎట్లా అక్కడ ఆపగలుగుతాం? మిలిటరీ స్థావరాలు కూడా చాలా ఉంటాయి అక్కడ, ఆపడానికి లేదు. ఇప్పుడు మనం ఆపాలంటే ఇప్పుడు బ్యారేజ్ డ్యామ్ మొదలుపెట్టి ఒక 20 ఏళ్ళు కట్టిన తర్వాత కానీ ఆపలేం మనం. కాబట్టి అది ఆ బెదిరింపు అనేది ఏదైతే ఉందో వాస్తవంగా అది అమలు చేయరానిది. రావి, బియాస్, సట్లేజ్ నుంచి నీళ్ళను వదలడం ఆపొచ్చు, అది ఎంత ఆపుతావు నువ్వు? ఎక్కువ నీళ్ళు వచ్చినప్పుడు అది కూడా వదిలిపెట్టాల్సి వస్తుంది. ఇక మళ్ళీ ఎక్కడ డ్యాములు లేవు కదా, ఆ స్వేచ్ఛగా ప్రవహిస్తూనే ఉంటుంది.
హ్మ్.
అయితే వాళ్ళ వ్యవసాయం మొత్తం ఆధారపడ్డది సింధు నది మీదనే. సింధు రాష్ట్రమే ఉంది ఆడ.
అవును.
అయితే సారవంతమైన భూములు దాదాపు దాదాపు 4 కోట్ల ఎకరాలు ఉన్నాయి అక్కడ.
హ్మ్.
4 కోట్ల ఎకరాల సారవంతమైన భూమి ఉంది అక్కడ. ఈ 4 కోట్ల ఎకరాల సారవంతమైన భూమిలో 94% నీటిపారుదల ఉన్న భూమిలో 94% సింధు నది నీళ్ళే.
సింధు. హ్మ్.
పాకిస్తాన్ ఎకానమీలో ఒక ఇంపార్టెంట్ భాగము ఈ అగ్రికల్చర్ ఎకానమీ. దాన్ని మొత్తం దెబ్బతీస్తుంది. ఒకవేళ కనుక నిజంగానే మనం డ్యామ్ కట్టుకొని సింధు నదిని ఆపగలిగితే ఇంకా వాళ్ళ ఎకానమీ మొత్తం కొలాప్స్ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడే చాలా దారుణంగా ఉంది వాళ్ళ పరిస్థితి. ఇప్పుడు 150 రూపాయలు వాటర్ బాటిల్ ఉంటుంది, కూరగాయలు ఏ 100 రూపాయలు కిలో దొరికే పరిస్థితి లేదు, 400-500 కిలో ఉంటున్నాయి. పాల ప్యాకెట్ కావాలంటే కూడా దాదాపుగా 1 లీటర్ పాలకు ఇలా 300 రూపాయలు పెట్టి కొనాల్సిన పరిస్థితి. ద్రవ్యోల్బణం బాగుంది.
హ్మ్.
ఇప్పుడు లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి గ్రోత్ రేట్ లేదు, 2% 3% ఉన్నది. ఇంప్రూవ్ చేసే అవకాశాలు కూడా లేవు.
హ్మ్.
మేజర్ రెవెన్యూస్ అన్నీ కూడా ఆయుధాలు కొనుగోలు కోసం పెడుతున్నారు. దాదాపు 40-50 ఏళ్ళ నుంచి వాళ్ళ మేజర్ బడ్జెట్ అంతా అమెరికాకు సమర్పయామి.
హ్మ్.
అందుకే ఇప్పుడు చైనా కూడా వాళ్ళకు సపోర్ట్గా వచ్చే పరిస్థితి లేదు. చైనా తన ఇబ్బందుల్లో తనుంది. చైనా వాళ్ళు ఎటువంటి వాళ్ళంటే భారతదేశం లాగానే ఒకరు వాళ్ళ జోలికి వస్తే ఊరుకోరు, వాళ్ళు ఎవరి జోలికి పోరు.
హ్మ్.
కాబట్టి ఈ పరిస్థితుల్లో ఏంటంటే ఒకటి ఎకానమికల్గా పాకిస్తాన్ బాగా దెబ్బతినుంది. సింధు జలాలు ఆపడం వల్ల, అంటే రావి బియాస్ నుంచి కూడా నీళ్లు సింధులోకి వదలకపోతే కొంత దెబ్బతింటుంది అక్కడ అగ్రికల్చర్ అనేది. ఫ్యూచర్లో కనుక ఇదే కంటిన్యూ అయితే అసలు పాకిస్తాన్కి అసలు వాటర్ చుక్కపోకుండా కూడా ఎక్కడి నుంచైనా డైవర్ట్ చేయగలిగే టెక్నాలజీని మన దగ్గర తెచ్చుకోవచ్చు. కాబట్టి ఇవన్నీ సమస్యలు పాకిస్తాన్కు ఉంటాయి. అయితే వాళ్ళ దగ్గర కూడా అసలు వాళ్ళు ఆ తలలో ఆ జ్ఞానం ఉండి మాట్లాడుతున్నారా లేకుంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారా? ఎప్పుడైతే ఈ ఒప్పందం రద్దు అని చెప్పి మోడీ చెప్పారో, మేము సిమ్లా ఒప్పందాన్ని కూడా మేము రద్దు చేస్తున్నాం అన్నారు.
హ్మ్. అవును.
అది ఎవరికి నష్టం? సిమ్లా ఒప్పందం గురించి చెప్తా. 1971లో పాకిస్తాన్తో వారు వచ్చింది మనకు. ఎందుకు? బంగ్లాదేశ్ లక్షల మందిని చంపేస్తున్నారు ఆడ పాకిస్తాన్ ఆర్మీ పోయి వాళ్ళను ఊచకోతకు వస్తున్నారు.
హ్మ్.
దానికి కారణం ఏంటి తెలుసా మీకు? పాకిస్తాన్లో జరిగిన ఎన్నికలలో బంగ్లాదేశ్లో 99% సీట్లన్నీ కూడా ఆ రోజు షేక్ ముజిబుర్ రెహమాన్ వాళ్ళకు వచ్చినాయి, ఆ పార్టీకి వచ్చినాయి.
గెలుచుకున్నారు.
ఇక్కడనేమో వాళ్ళకు కొన్ని వచ్చినాయి, ఇక్కడ మిగతాయి యాయా ఖాన్ అనుకుంటా అప్పుడు ఆ పార్టీకి వచ్చినాయి పాకిస్తాన్.
హ్మ్.
ఈ అధికారం ఎవరికి రావాలి అంటే బంగ్లాదేశ్ వాళ్ళు పాకిస్తాన్ పరిపాలన చేయాలి, ఎందుకంటే ఎక్కువ సీట్లు మెజారిటీ వాళ్ళకు వచ్చినాయి, వర్టికల్గా డివిజన్ వచ్చింది.
హ్మ్. వాళ్ళు గెలుచుకున్నారు.
సో దాంతో ఏంటంటే యుద్ధానికి సిద్ధమైండు. బంగ్లాదేశ్లో ఊచకోత కోసాడు. లక్షల మంది మన
బోర్డర్లు దాటి.
గంగా నది, దాన్ని ఏమంటాము ఇందాక నేను అన్నాను, జమునా నది, జమునా నది దాటి మన దగ్గరికి వచ్చి కలకత్తాలో వచ్చారు.
గంగా జమున.
లక్షల మంది వచ్చారు కాంచీకుల్లాగా.
హ్మ్. హ్మ్.
చిన్న చిన్న పిల్లల్ని ఊచకోత కోస్తున్నారు, స్టూడెంట్స్ని చంపేశారు. ఇదంతా చూసి ఇందిరాగాంధీ ఏం చేసిందంటే ఆర్మీని పంపి, జనరల్ మానిక్ షా పంపించేసి ఎదుర్కొన్నది పాకిస్తాన్ ఆర్మీని. సో లాస్ట్కు సరెండర్ అయిపోయింది యాహ్యా ఖాన్.
యాహ్!
సరెండర్ అయిపోయి చేతులు ఎత్తేసిండు, ఇంకా నా వల్ల కాదు అని చెప్పేసి. మీరు దీని గురించి పూర్తి వివరాలు నెట్ఫ్లిక్స్ అనుకుంటా, మానిక్ షా మీద ఒక ఫిల్మ్ వచ్చింది.
అవును. ఒక ఫిల్మ్ వచ్చింది.
అయితే అందులో మనకు క్లియర్ కనబడుతుంది. సో అప్పటి వార్తలు కూడా మనం తెలంగాణ కూడా సాక్రిఫైస్ చేసింది ఇందిరాగాంధీ కోసం. ఏంటంటే ఉద్యమాన్ని ఆపేసినప్పుడు 69 ఉద్యమం ఆగిపోవడంలో ఒకటి మ్యాసకర్ ఒకటే కాదు, ఇక్కడ 369 మంది బుల్లెట్ల దెబ్బతినడం వల్ల ఆగింది అని అన్నారు కదా, అది అర్ధ సత్యం.
హ్మ్.
పూర్తి సత్యం ఏంటంటే ఇందిరాగాంధీ రాజమండ్రి జైల్లో ఉన్న కొండలక్ష్మణ్ బాపూజీని, చెన్నారెడ్డిని ఢిల్లీకి పిలిపించుకొని సుప్రీంకోర్టు ద్వారా బెయిల్ ఇప్పించి ఆమె కూర్చొని మాట్లాడి, నేను బంగ్లాదేశ్ విషయంలో యుద్ధం చేస్తున్నా పాకిస్తాన్తోని, ఇప్పుడు ఈ టైంలో మీరు ఇక్కడ ఇట్లా చేయడం అనేది చికాకు ఉంటుంది, మీరు ఆ ఒక్క కోరిక తప్ప ఏదన్నా కోరండి, ఈ యుద్ధం అయిపోయిన తర్వాత ఆలోచిద్దామని చెప్పి చెన్నారెడ్డిని బాపూజీని వాళ్ళే మెయిన్ లీడర్స్ ఉండ్రి, వాళ్ళని ప్రశాంతంగా ఉండమని చెప్తే ఆగిపోయింది అప్పుడు తెలంగాణ ఉద్యమం.
హ్మ్. అప్పుడు సహకరించిండ్రు.
సహకరించాం.
హ్మ్.
అంటే ప్రతిసారి కూడా పాకిస్తాన్తో 3 సార్లు యుద్ధం వచ్చింది. కార్గిల్ యుద్ధం లాస్ట్ యుద్ధం, అంతకంటే ముందు పాకిస్తాన్ బంగ్లాదేశ్ సమస్య 71, అంతకంటే ముందు 64 లాల్ బహదూర్ శాస్త్రి, నెహ్రూ, 3 సార్లు కూడా భారత ప్రజలంతా కూడా ప్రభుత్వానికి సంఘీభావం చెప్పారు.
అవును.
ఇప్పుడు కూడా మళ్ళీ యుద్ధం వస్తున్నది, అయితే వస్తున్నది.
ఉంటుందా? వస్తుందా?
అయితే 71 యుద్ధం అప్పుడు ఏమైందంటే ఆ బంగ్లాదేశ్ను కాపాడడానికి చొచ్చుకొని పోయారు మన సైన్యం పాకిస్తాన్లోకి, ఇటు వెస్ట్ పంజాబ్ అని చెప్పాను కదా అటువైపు, తర్వాత హిమాలయాస్లో కూడా ఎంత దూరం పోయారంటే దాదాపు 13,000 చదరపు కిలోమీటర్లు.
హ్మ్. హ్మ్.
మేము ఇక సరెండర్ అవుతున్నాము, మా భూభాగం మాకు ఇవ్వండి, అంత దూరం లోపలికి వచ్చారు కదా.
హ్మ్.
పాక ఆక్రమిత కాశ్మీర్నేమో వాళ్ళు వదలరు.
అవును.
కానీ ఇందిరాగాంధీ ఏం చేసింది, ఎక్కడో ఒకడ ఫుల్ స్టాప్ ఉండాలి, మనం పాకిస్తాన్ ఆక్రమించుకోవడానికి కాదు కదా యుద్ధం చేసింది, కాబట్టి ఆ పాక ఆక్రమిత కాశ్మీర్ 48 నుంచి వాళ్ళ దగ్గర ఉంది, దాన్ని పక్కకు పెట్టి ఈ 13,000 చదరపు కిలోమీటర్లను వాళ్ళకు వదిలేసింది.
ఓకే.
వదిలేసి ఒక లైన్ ఆఫ్ కంట్రోల్ అని ఒక గీత గీశారు, LOC.
LOC.
గీత గీసి వెనక్కి వచ్చేసారు. వీడికి ఏమన్నా దిమాక్ ఉందా? వాడు సిమ్లా ఒప్పందాన్ని రద్దు చేస్తే ఏమవుతుంది, LOC అనేది ఉండదు.
హ్మ్.
ఇక మనం ఎంత దూరం అయినా పోవచ్చు.
హ్మ్.
మనం వానికి ఇచ్చిన భూమిని ఇవాళ వాడు వదులుకున్నాడు ఈ ఒప్పందాన్ని రద్దు చేసుకోవడం ద్వారా.
హ్మ్. అది మనదవుతున్నట్టే.
అంటే వాడు ఎక్కిన కొమ్మ నరుక్కున్నాడు. ఇప్పుడు మళ్ళీ మన సైన్యం స్వేచ్ఛగా పోతుంది, there is no line of control.
హ్మ్.
ఆ గీత గీసిన దాన్ని రద్దు చేసుకున్న తర్వాత ఏముంటుంది ఇంకా?
హ్మ్. హ్మ్.
కాబట్టి యుద్ధానికి ఒక తెర తీసినట్టు అయింది దాంతో.
యాహ్!
తర్వాత ఇవాళ ట్రంప్ సపోర్ట్ ఇవ్వడము, ఇజ్రాయెల్ సపోర్ట్ ఇవ్వడం, ఫ్రాన్స్ సపోర్ట్ ఇవ్వడం, అన్ని ఈజిప్ట్ దగ్గర నుంచి అన్ని దేశాలు మనకు సపోర్ట్ ఇవ్వడం వల్ల మోడీకి ఎక్కడ లేని కొండంత బలం వచ్చింది. నాకు తెలిసి ఆర్ఎస్ఎస్ మొదటి నుంచి కూడా అఖండ భారత్ అని వాళ్ళకు స్లోగన్ ఉంది. ఈ బర్మా కానీ, నేపాల్ కానీ, ఈ తర్వాత బంగ్లాదేశ్ కానీ, తర్వాత పాకిస్తాన్ కానీ, ఆఫ్ఘనిస్తాన్ కానీ, గాంధార దేశం, ఇవన్నీ కూడా మనము మనదే భారతదేశమే అనేది గోల్వాల్కర్ గారు పాంచజన్యంలో చెప్పారు, బంచ్ ఆఫ్ థాట్స్.
ఆఫ్ఘనిస్తాన్ కూడా.
కాబట్టి నాకు తెలిసి మోడీ గారికి ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాన్ని అమలు చేయడానికి ఇంతకంటే మంచి అవకాశం అయితే రాదు. కాబట్టి చరిత్రలో ఇదొక మొన్నటి మ్యాసకర్ ఏదైతే ఉన్నదో అది పాకిస్తాన్ను చెరిపివేసే విధంగా అడుగులు పడుతున్నాయి. అంటే జాగ్రఫికల్గా ఇంకా పాకిస్తాన్ అనేది ఒక దేశంగా ఉంటుందా ఉండదా అనే ఒక సందిగ్ధం అనేది ఇప్పుడు వచ్చింది.
ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ వెర్షన్స్ అనేవి ఉన్నాయి. ఇందులో మీరు చెప్పినట్టుగా అందులో సెక్యూరిటీ ల్యాప్సెస్ అనేవి కూడా కనిపిస్తున్నాయి. అక్కడి దాకా పోలీసులు లేకుంటే అక్కడ ఉన్నటువంటి బార్డర్ సెక్యూరిటీ ఫోర్సెస్, మిలిటరీ అక్కడికి ఎందుకు వెళ్ళలేకపోయింది అనే దాంతో పాటుగా స్థానికులు కూడా సహకరించారు అనేది ఉంది. ఆ తర్వాత అమెరికాలు కావచ్చు, రష్యానో మిగతా వాళ్ళ ఆయుధాలని అమ్ముకోవడానికి ఎంకరేజ్ చేశారు అనే దాంతో పాటుగా పాకిస్తాన్ చేస్తున్నటువంటి తప్పిదాలు, ఆ తర్వాత రాజకీయంగా ఉన్నటువంటి అనుకూలమైనటువంటి అంశాల్లో కాశ్మీర్ కూడా ఒకటి భాగంగా కనిపించింది ప్రతిసారి అనేటువంటి వాదనలు కూడా ఉన్నాయి కదా. ఇవన్నీ చూసిన తర్వాత ప్రస్తుతానికైతే అక్కడ ఆ రోజు జరిగినటువంటి సంఘటనలో పేరు అడిగారు, మతం అడిగారు, వాళ్ళని ప్యాంట్లిప్పి చూపించమన్నారు, ఆ తర్వాత కల్మా చదవమన్నారు. ఇదంతా కూడా ముస్లింలు చేసిన పని. అక్కడ ఉన్నటువంటి తీవ్రవాదులు ముస్లింలు, వాళ్ళు హిందువులనే టార్గెట్గా చేసుకొని చంపేశారు అనేటువంటి ఇవన్నీ చూసిన తర్వాత మళ్ళీ భారతదేశం అంతా ఒకటిగా అయింది. ముస్లింలు కూడా మేమున్నాము, పాకిస్తాన్ని లేపేయాలి, లేకపోతే ఇక్కడ ఇలాంటి దాన్ని అనగదొక్కాలి, సర్జికల్ స్ట్రైక్స్ చేయాలి అనేది ఉంది కదా. ఈ మొత్తం ఎంటైర్ వెర్షన్లో రాజకీయ కోణం అనేది మీరు చూస్తున్నారా ఇందులో?
రాజకీయ కోణం అటు సైడ్ నుంచి ఉంది. ఇది ప్యూర్లీ మత కోణం కాదు ఇది.
మన దగ్గర ఏం లేదు అసలు.
అది వాళ్ళు ఆ మత కోణాన్ని రెచ్చగొట్టడానికి వాళ్ళు ఇవన్నీ చేశారు ఇప్పుడు చెప్పినాయి. కానీ చేయించింది అమెరికా, చేసింది ఐఎస్ఐ. ఈ ఐఎస్ఐ ఇప్పుడు పాకిస్తాన్ ఆర్మీ అనేది పాకిస్తాన్ పాలకుల చేతుల్లో లేదు, డైరెక్ట్ అమెరికా చేతుల్లో ఉన్నది.
అవును.
ఒకవేళ వాళ్ళ చేతుల్లోనే ఉంటే ఒక డిఫెన్స్ మినిస్టర్ డర్టీ యాక్ట్ అని ఎట్లా అంటాడు? వాళ్ళ టెర్రరిస్టులు చేసిన దాన్ని ఆయన సమర్థించుకోవాలి, లేకుంటే మీడియా ముందు మాట్లాడకుండా మౌనంగా ఉండాలి. డర్టీ యాక్ట్ అని ఎందుకంటాడు? డర్టీ యాక్ట్ అని మళ్ళీ వెంటనే ఆగకుండా అమెరికా చేయించిందని చెప్పాడు.
కాకుండా అక్కడ మళ్ళీ రెండు వెర్షన్స్ ఉన్నాయి కదా. ఇప్పుడు ఆర్మీ చీఫ్ కూడా మునీర్ చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ఇప్పటికీ కశ్మీర్ మా బ్లడ్లోనే ఉంది, మేము హిందువుల్లాగా మాత్రం ఉండము, అలా ఆలోచించము అనే ఒక మాట కూడా ఆయన అన్నాడు కదా. ఆ తర్వాతే ఈ సంఘటనలన్నీ జరిగాయి అనేది.
కాశ్మీరు నిజంగానే కాశ్మీర్ వాళ్ళకి కావాలనుకుంటే యుద్ధం చేయాల్సి వస్తుంది.
హ్మ్.
ఇట్లా చంపితే కాశ్మీర్ ఇస్తారా? ఆడికి వేణుళ్ళని 10 మందిని చంపితే కాశ్మీర్ వస్తుందా వాళ్ళకు? ఎప్పటికీ రాదు కదా.
హ్మ్.
యుద్ధం చేయాలి వాళ్ళు. మనం ఎట్లయితే 13,000 చదరపు కిలోమీటర్లను ఆక్రమించుకున్నామో వాళ్ళు ఆక్రమించుకోవాలి వచ్చి.
హ్మ్.
దౌత్య సంబంధాల ద్వారా కాశ్మీర్ వాళ్ళకు రాదు, ప్లెబిసైట్ ఇండియన్ గవర్నమెంట్ పెట్టదు. ఇక ఎట్లా వస్తుంది కాశ్మీర్?
హ్మ్.
ఒకరిద్దరిని చంపితే కాశ్మీర్ వస్తుందా? లేదా 50 మంది చంపితే వస్తుందా? 100 మంది మిలిటరీని బాంబు పెట్టి పేలిస్తే వస్తుందా? రాదు కదా. ఇది కేవలం ఏంటంటే రెండింటి మధ్య అశాంతిని క్రియేట్ చేసి ఆయుధాలు అమ్ముకోవడానికి వాళ్ళు చేస్తున్న ప్లానే తప్ప వేరే కాదు.
హ్మ్. హ్మ్.
పాకిస్తాన్ పాలకులను కూడా ఒక అసమర్థ పాలకుల కింద జమగట్టాలి తప్ప, ఎందుకంటే వాళ్ళ కంట్రోల్లో వాళ్ళ ఆర్మీ లేదు. ఇప్పుడు ఎవరు అన్నది పక్క పెడదాం, డిఫెన్స్ మినిస్టర్ ఆ మాట అన్నాడంటే ఇంకా వాళ్ళ చేతిలో ఏమున్నది చెప్పండి?
హ్మ్. హ్మ్.
రెండే మార్గాలు ఉంటాయి మోడీ గారికి. ఒకటి, దౌత్య సంబంధాల ద్వారా ఇటువంటి మళ్ళీ జరగకుండా అమెరికా మీద ఒత్తిడి తెచ్చి, కాశ్మీర్ పంజాబ్ దీని మీద కాదు, పాకిస్తాన్ మీద కాదు ఒత్తిడి తేవాల్సింది, అమెరికా మీద ఒత్తిడి తేవాలి.
హ్మ్.
అమెరికా మీద ఒత్తిడి తెచ్చి ఇంకోసారి జరగకుండా చెప్పాలి, మాకు ఖచ్చితమైన సమాచారం ఉంది, అమెరికా దీన్ని ఎంకరేజ్ చేస్తున్నది, డిఫెన్స్ మినిస్టర్ స్టేట్మెంటే దానికి ఆధారము.
హ్మ్.
తర్వాత మా కంట్రోల్లో లేరు అని చెప్పడానికి 40,000 మంది టెర్రరిస్టులను మా కంట్రోల్లో లేరు అని సాక్షాత్తు ఆ పాకిస్తాన్ అధ్యక్షుడు ఇమ్రాన్ ఖాన్ ఉన్నప్పుడే ప్రకటించిండు. కాబట్టి మీరే చేస్తున్నారు అని అన్ని దేశాలతో అమెరికా మీద ఒత్తిడి తీసుకొస్తే తప్ప ఈ టెర్రరిజం ఆగదు. తాలిబాన్లను ప్రోత్సహించింది వాళ్ళే. వాషింగ్టన్ డీసీ తీసుకుపోయి, అమెరికా క్యాపిటల్ తీసుకుపోయి వాళ్లకు 7 స్టార్ 5 స్టార్ హోటళ్ళలో మర్యాదలు చేసింది వాళ్ళే. తిరిగి వాళ్ళు ఇచ్చిన వెపన్సే వాళ్ళకి అగెనిస్ట్గా మోగినాయి ఎక్కడ ఆఫ్ఘనిస్తాన్లో. లాస్ట్ వాళ్ళు పరారు కావాల్సి వచ్చింది అక్కడి నుంచి.
హ్మ్.
తాలిబాన్ల చేతికి రాజ్యాధికారాన్ని ఇచ్చారు. తాలిబాన్లకి ఇప్పుడు అమెరికాకు పడదు. అందుకే తాలిబాన్లు ఏం చేశారు, ఇటువంటి ఈ చర్య హేయం అని చెప్పేసి వాళ్ళు టెర్రరిస్టులే కానీ ఈ నిన్నటి ఇన్సిడెంట్ను వాళ్ళు ఖండించారు.
అవును.
అంటే ఇదంతా అమెరికా చేస్తున్నదమ్మా. ఇప్పుడు పాకిస్తాన్ మీద ఏం చేసినా కూడా ఉపయోగం లేదు. కాబట్టి అమెరికా మీద ఒత్తిడి తెచ్చే విధంగా మోడీ దౌత్య సంబంధాలు చేయాలి. రెండవది ఏంటంటే పాకిస్తాన్కి సంబంధించినంత వరకు ఇక ఆయన ముందున్న మార్గం ఏంటంటే, ఒకవేళ కనుక పాకిస్తాన్ కలుపుకోవాలంటే ఆయనకి ఇంతకంటే మంచి అవకాశం అయితే రాదు.
హ్మ్.
ప్రపంచం అంతా మనతో ఉంది ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ తర్వాత. ఇంకా ఆయన చరిత్రలో పాకిస్తాన్ లేకుండా చేయాలంటే మారణకాండ జరుపుతారు, దానివల్ల చాలా జన నష్టం అవుతుంది. వాళ్ళ వల్ల కూడా మన దగ్గర జన నష్టం అవుతుంది. న్యూక్లియర్ వెపన్స్ ఉన్నా తీయకపోవచ్చు, ఎందుకంటే వేసేవాడికి నష్టం జరుగుతుంది.
హ్మ్. అవును.
మన దగ్గర కూడా న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి. బట్ న్యూక్లియర్ వెపన్ వాడకపోయినా కూడా లక్షలాది మంది చనిపోతారు. రెండు దిక్కులా కూడా యుద్ధం నష్టం ఎన్నడూ లేనంతగా జరిగే అవకాశం ఉంటుంది ఇప్పుడు.
ఇప్పుడు అలాంటి అనివార్యమైనటువంటి పరిస్థితి వచ్చిందా ఇప్పుడు యుద్ధానికి?
అంటే వెనకాలన్నది ఆర్ఎస్ఎస్ కాబట్టి వాళ్ళ అఖండ భారత్ స్లోగన్ ఉంది కాబట్టి. బట్ మాలాంటి వాళ్ళం మేము చెప్పేది ఏంటంటే సర్జికల్ స్ట్రైక్ చేయండి, ఎన్నైతే 40,000 మంది టెర్రరిస్టుల క్యాంపులను ఏరేరి తుడిచివేయండి, వాటి మీద మారణహోమం చేయండి. కానీ పాకిస్తాన్లో కూడా అమాయక ప్రజలు ఉన్నారు, రెక్కాడితే డొక్కాడని వాళ్ళు ఉన్నారు, తిండి లేక చాలా పేదరికంతో ఉన్నది పాకిస్తాన్.
తిండి లేక ఎదురు చూస్తున్నారు.
ఆ ప్రజల మీద సానుకూలంగా ఉండాలి. ఒక దేశాన్ని తుడిచివేయడం అనేది మంచిది కాదు. మంచికో చెడ్డకో ఇప్పుడు 70 ఏళ్ళ నుంచి వాళ్ళ ఉనికి ఉంది, 78 ఏళ్ళు అయింది వాళ్ళు ఏర్పడి. ఆ 77, 78 ఏళ్ళ నుంచి ఉన్న దేశాన్ని కలుపుకోవాలనే ఆలోచన మాత్రం కరెక్ట్ కాదు. ఇట్లాంటి మనం ల్యాప్సెస్ లేకుండా మన ప్రజల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి, మన సైనికులను మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి. యుద్ధాలు జరుగుతూ ఉంటాయి, బార్డర్ దగ్గర ఘర్షణలు జరుగుతూ ఉంటాయి. సర్జికల్ స్ట్రైక్ ద్వారా మనం చేయడం తప్పేం కాదు. డ్రోన్ టెక్నాలజీని వాడి వాళ్ళ ఉనికిని పట్టుకోవడం కష్టం కాదు. కాబట్టి ఆ వాటికి పరిమితం కావాలి. కార్గిల్ యుద్ధం అప్పుడు ఎట్లాంటి అనుసరించారో ఆ మేరకే ఉంటే బెటర్. కానీ దేశాన్ని ఆర్ఎస్ఎస్ సిద్ధాంతంలో భాగంగా కైవసం చేసుకోవాలనేది మాత్రం కరెక్ట్ కాదు. సిమ్లా అగ్రిమెంట్ రద్దు చేస్తే మనకే మంచిది. తర్వాత జలాల మీద ఒప్పందాన్ని రద్దు చేయడం వల్ల మన కంట్రోల్లోకి వచ్చింది సింధు నది. ఎంత ఆపాలి, ఎప్పుడు ఆపాలి, ఎట్లా ఆపాలి అనేది మన నిర్ణయము. ఇప్పటికైనా లే దగ్గర ఒక డ్యామ్ కట్టగలిగితే ఆ సింధు నది వాటర్ను పోకుండా ఆపగలుగుతాం. పాకిస్తాన్ను అదుపులో పెట్టుకోవాలనుకున్నప్పుడు ఇది ఒక ఇంపార్టెంట్ చర్య అవుతుంది. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ డ్యామ్స్ కట్టి ఆ వాటర్ను మనమే స్టోర్ చేసుకొని కాళేశ్వరంలో ఉన్న పంపింగ్ లాంటి 135, 140 మెగావాట్ల పంపులు పెట్టి ఇతర ప్రాంతాలకు ఆ నీళ్ళను పంపించుకోగలిగితే ఆ మిగతా ప్రాంతాలు సస్యశ్యామలమైతే పాకిస్తాన్ను కట్టడి చేయడానికి అవకాశం ఉంది.